Hi friends, welcome back to our channel SoppyChinna Official. Today vlog వచ్చేసి ఏంటంటే, మా తమ్ముడు ఊరు వెళ్ళిపోతున్నాడని చెప్పాను కదా, సో వాడికి ఏదైనా బయట చూపిద్దాం అన్నట్లు మా హస్బెండ్కి చెప్పాను. సో మా హస్బెండ్ ఏమన్నారంటే, నేను ఎలానో ఫీల్డ్కి వెళ్తాను కదా, మీరు కూడా అటు సైడ్ వచ్చేసేయండి, మీకు నచ్చిన చోటకి తిరగండి, నేను డ్యూటీకి వెళ్ళిపోతానని చెప్పేసి అన్నారు. ఇంకా ఆ పనే చేసాం. ఇంకా నేను మా తమ్ముడు వెళ్తూ ఉండగా మాకైతే మధ్యలో మామిడి తోట కనిపించింది. ఇంకా చూస్తే ఊరుకుంటామా, ఇంకా ఆ తోటలోకి దూరేసాం. అక్కడ చూడండి నేను ఎంతలా గంతులేస్తున్నానో. నాకు చాలా ఇష్టం అసలు మామిడికాయ తోటలంటే. సేమ్ ఎలా ఉందంటే, కోతికి కొబ్బరి చూపు దొరికితే ఎంత సంతోషంగా ఉంటుందో నాకు కూడా అంత సంతోషంగా ఉంది. ఫస్ట్ చూడగానే మాకైతే అసలు కాయలు కనిపించలేదు. సరే లోపలికి వెళ్ళి చూద్దాంలే ఉన్నాయేమో అని చూడంగానే అసలు వెంటనే కింద కొన్ని ఉన్నాయి, ఇంకా చెట్టుకి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే పండిపోయి కింద పడి ఉన్నాయి. అక్కడ మా అదృష్టం ఏంటో చెప్పనా ఫ్రెండ్స్, ఎట్లైనా తోట వాళ్ళు లేరు. వాళ్ళు కనుక చూసుంటే అసలు మమ్మల్ని తోటలోకి కూడా రానిచ్చేవాళ్ళు కాదు. ఇంకా అలా కాయలు కోసేసుకొని లగ్గెత్తుదామని చెప్పేసి రెడీగా ఉన్నాం. అయినా ఒకసారి చెక్ చేద్దాంలే తోటంతా ఎవరైనా ఉన్నారు లేదా అని చెప్పేసి చూస్తే ఎవ్వరు లేరు. ఇంకా దొరికిందిలే సందని చెప్పేసి ఇంకా మొత్తం చూసేసి టిక్ టాక్స్ అయితే కూడా చేసుకున్నాం అందులో. ఇవైతే తినేకాయలు కాదు ఫ్రెండ్స్, పచ్చడి కాయలు. బట్ ఏం చేస్తాం, ఏదో ఒకటిలే అని చెప్పేసి అయినా వచ్చాం కదా తోటలోకి, ఒక కాయ కోసేసుకొని లగెత్తుదామని చెప్పేసి రెడీగా ఉన్నాం. ఇంకా తోటలో ఎంజాయ్ చేసి చేసి ఇంకా అలిసిపోయి ఆకలేస్తుందన్నమాట. ఇంకా ఏదైనా తిందామని చెప్పేసి పక్కనే ఉన్న షాప్కి అయితే వచ్చాం. ఇంకా అక్కడ బిస్కెట్స్ ఇంకా కేక్స్ అవన్నీ ఉంటే అవి తీసుకున్నాం. మా తమ్ముడికేమో బిస్కెట్స్ కేక్స్ వద్దన్నాడు, వాడికైతే బిర్యానీ కావాలంట. ఎలానో లంచ్ టైం అయింది కదా అని చెప్పేసి ఆ ఊర్లో చూస్తేనేమో ఎక్కడ రెస్టారెంట్ అయితే కనిపించలేదు మాకు. సో ఇంకేం చేస్తాం, ఇంకా ఆ ఎండకి చాలా చల్లగా జ్యూస్ తాగుదామని చెప్పేసి ఇంకిద్దరం కలిసి జ్యూస్ తాగుతున్నాం. ఇంకేదైనా మధ్యలో కనిపిస్తే ఏదైనా తిందాంలే అని చెప్పేసి. నిజం చెప్పను ఫ్రెండ్స్, ఎండకి చాలా చల్లటి తాగుతుంటే ప్రాణానికి చాలా హాయిగా ఉంటుంది కదా. అక్కడ సేమ్ నా ఫీలింగ్ కూడా అదే, చూడండి నా ఎక్స్ప్రెషన్ కూడా అలానే ఉంటుంది. ఇంకా వెళ్తూ ఉండగా మాకైతే దారిలో పుచ్చకాయలు కనిపించాయి. సో ఇంకా అవి తీసుకున్నాం తిందామని చెప్పేసి. ఎలానో లంచ్ కూడా లేదు కదా, సో అందుకని ఇంతలో మేకలు వస్తే వాటిని పట్టుకుందాం అనేసి ట్రై చేస్తున్నా, కానీ అవేం చిక్కడం లేదు చూడండి. ఇంక ఇక్కడ చూడండి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు, బుజ్జి బుజ్జిగా. నేను ఫస్ట్ టైం అనమాట అలాంటి చిన్న చిన్న కాయలు చూడడం. ఎలానో ఆకలిస్తుంది కదా అని చెప్పి అక్కడికక్కడే వాటర్ మిలన్ కట్ చేయించుకొని ఒక చోట కూర్చొని తింటూ ఉన్నాం. అంతలోపు మళ్ళీ ఒక మా కొత్త ఫ్రెండ్ అయితే పరిచయం అయింది. పాపం ఎలానో వచ్చింది కదా అని చెప్పి వాటర్ మిలన్ వేస్తుంటే అది మాత్రం తినట్లేదు.
మీరు అనుకోవచ్చు ఏంటి పిచ్చిది వాటర్ మిలన్ కుక్కలకు వేస్తుందని, బట్ కానీ కొన్ని కొన్ని డాగ్స్ తింటాయి, కొన్ని కొన్ని తినవన్నమాట. ఇంతలోనే రోడ్డు మీద పోతున్న ఒక ఆవు వచ్చి ఆ డాగ్ తినదు కానీ నాకు పెట్టమ్మా నేను తింటానని చెప్పేసి అనింది. ఇంక సో ఇంక దానికి వేస్తూ నేను కూడా తింటున్నాను. నాకేమో భయమేస్తుంది దాన్ని నోటి దగ్గర పెట్టడానికి. సో ఇంకా అలానే భయపడుతూ ఆ గోడ మీద అయితే పెట్టేసా. ఇంకా మొత్తానికి ఫుల్గా అయితే తినేసింది. ఇందాక చెప్పాను కదా మామిడి తోటలో రీల్స్ చేసామని చెప్పి, సో అవే అనమాట ఇవి, చూసేయండి. మా తమ్ముడేమో బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్కి డ్యాన్స్ వేశాడు, చూసేయండి. మాకు మళ్ళీ ఇంకో మామిడికాయ తోట కనిపించింది, ఇంకా అందులో కూడా వెళ్ళిపోయాం. ఇందాకలో వచ్చేసి పచ్చడికాయలు అని చెప్పాను కదా, ఇవి తినే కాయలు అనమాట, బంగినపల్లి మామిడికాయలు. ఇంక ఇవి ఎట్లయినా కోసుకుందామని చెప్పేసి ఇంకా అవి కోసేసాము. అక్కడ కాయలు కోయగానే మా ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలుసా ఫ్రెండ్స్, లగెత్తరు ఆజాము లగెత్తు లగెత్తు అన్నట్టుంది. మొత్తానికి తిరిగేసి వచ్చి అలసిపోయాం ఫ్రెండ్స్. రాగానే కూడా పుచ్చకాయ తింటున్నాం మేము. వినయ్, యాక్చువల్గా అయితే మేము ఆఫ్టర్నూనే రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం ఫ్రెండ్స్, బట్ ఏంటంటే కుదరలేదు. ఇప్పుడు కుదిరిందనమాట. నిన్నట్లాగే ఈరోజు కూడా ఈవినింగ్ నైట్ వెళ్తున్నాం.
Bye friends.
చూడండి
మారిపోయింది అంతా.
చిన్నడా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళి మామూలుగా తినము.
ఫైనల్గా రెస్టారెంట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నా ఫేవరెట్ రెస్టారెంట్ అనమాట, ఆత్మకూరులో రుచీస్ రెస్టారెంట్ అని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రెస్టారెంట్లో ఫుడ్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. లోపల కూడా చూడండి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మంచిగా ఇందులో వచ్చేసి ప్రొజెక్టర్ కూడా వేస్తారు మనకి, ఇంకా చూస్తూ మనం ఫుడ్ని ఎంజాయ్ చేస్తాం. ఇంక ఇప్పుడు వచ్చేసి ఐపీఎల్ సీజన్ కదా, ఇంకా బాయ్స్కి పండగే పండగ, ఇంకా చూస్తూ ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు కూడా. సో ఇంకా మేమైతే biryani and chicken fried rice అయితే ఆర్డర్ చేసాం. ఇంకా వచ్చేసింది, ఇంకా తినడమే లేటు. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే, నాకు ఇంకెక్కువైపోయింది, ఇంకా నా వల్ల కాదు, నువ్వు తినేసే ఈ పీస్ అని చెప్పేసి మా హస్బెండ్కి ఇస్తే, మా హస్బెండ్ ఏమో వద్దు వద్దు నీది నువ్వే తిను, నాది నేనే తింటానని చెప్పేసి మొత్తానికి నా చేత అయితే కంప్లీట్ చేయించారు. నాకు అన్నిటికన్నా బాగా నచ్చేది ఏంటో తెలుసా ఫ్రెండ్స్, రెస్టారెంట్లో మనం ఫుడ్ అంతా తిన్న తర్వాత మనకి ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోమని ఇంకా ఫింగర్ బౌల్ ఇస్తారు కదా, నాకు అదైతే చాలా ఇష్టం. ఇంకా ఆ హాట్ వాటర్లో మంచిగా లెమన్ వేసి ఇస్తారు, ఇంకా అందులో వాష్ చేసుకుని అంటే అసలు ఆ ఫీలింగే వేరు. నేను దీనికోసం ఎదురు చూస్తానన్నమాట.
అలా చల్ల చల్లగా ఏసీలో కూర్చొని హాట్ వాటర్లో హ్యాండ్ వాష్ చేసుకుంటే అసలు ఆ ఫీలింగ్ సూపర్ ఉంటుంది. ఇంకా మొత్తానికి డిన్నర్ కంప్లీట్ చేసి దారిలో వెళ్తూ ఉండగా మాకైతే హనుమాన్ టెంపుల్ కనిపించింది. మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఆ స్టాచ్యూ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా టెంపుల్లోకి వెళ్దాం అనుకుంటే మా హస్బెండ్ అన్నారు, మనం నాన్ వెజ్ తిన్నాం కదా ఇంకా లోపలికి వెళ్ళకూడదని చెప్పేసి అన్నారు. ఇంకేం చేస్తాం, బైక్ మీద వెళ్తూనే బయట ఉండి ఆ టెంపుల్ని అయితే చూసేసాం. అలా వెళ్తూ ఉండగా మాకైతే ఆత్మకూరు సెంటర్లో బిగ్ బజార్ అయితే కనిపించింది. ఇందులో భలే ఉంటాయి కదా ఫ్రెండ్స్ వస్తువులన్నీ లో కాస్ట్లో. నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఏదైనా తీసుకుందాం అని చెప్పేసి ఇంకా షాప్లోకి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడైతే మా తమ్ముడు స్పెట్స్ చూస్తున్నాడు ఏది బాగుందనేసి. మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లో ఏది వాడికి సెట్ అయిందో. మొత్తానికి వీళ్ళిద్దరు కలిసి షార్ట్స్, స్లిప్పర్స్, స్పెట్స్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇంటికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. చూస్తూ ఉండండి. మా తమ్ముడు ఎక్స్ప్రెషన్ అయితే చూడండి లాస్ట్లో భలే ఉంటుంది.
ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు అంతా బయట తిరిగాం.
ఇక్కడ చూడండి, మేము ఎప్పుడు తిరిగేసి ఇంటికి వస్తామా అని చెప్పి మా ఇంటి దగ్గర డాగ్ అయితే మా కోసం ఎదురు చూస్తూ ఉంది. దీని పేరు వచ్చేసి మున్నా అనమాట. చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది మాతో. మా తమ్ముడు కూడా చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. దానికి మసాజ్ కావాలంట, సో మా తమ్ముడి చేత మసాజ్ చేయించుకుంటుంది చూడండి. మీకు ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, మా ఇంట్లో మాతో పాటు వేరేవి కూడా ఉంటున్నాయి. అవేంటో తెలుసా? పావురాలన్నమాట. డైలీ నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే అవి అరుస్తూ ఉంటాయి. ఒకవేళ పిల్లలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి మా తమ్ముడిని అయితే చూడమన్నాను. ఇంకా వాడు ఎక్కడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు చూడండి. మొత్తానికి కష్టపడి ఎక్కాడులే అనుకుంటే తీరా ఆడ చూస్తే ఏమీ లేవు, అవి ఎక్కడికో వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. గూడైతే ఉంది కానీ బట్ అక్కడ పావురాలు అయితే లేవు. చాలా అప్సెట్ అయ్యాం ఇద్దరం. నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇంట్లో మామిడికాయలు మాగేసాం. ఈ మామిడికాయలు వచ్చేసి మా హస్బెండ్ తెచ్చారనమాట.
తెచ్చినప్పుడు ఇవి చాలా పచ్చిగా ఉన్నాయి.
ఉన్నాయి. సో వీటిని మాగేద్దాం పండుతి అని చెప్పేసి ఇంకా గడ్డి తీసుకొచ్చి మాగేసాం. మళ్ళీ మీరు నేను తోటలో దొంగతనం చేసిన కాయలు అనుకున్నారు ఫ్రెండ్స్, అవి మాత్రం కాదు. నిజంగా ఇవి మా హస్బెండ్ తెచ్చారు. నేను తెచ్చిన తోటలో ఓన్లీ రెండు కాయలే.
కొంచెం మెత్తబడ్డాయి.
నాకు తెలిసి ఇంకొక ఫైవ్ ఫైవ్ సిక్స్ డేస్ ఉంటే ఇంకా మొత్తం పండిపోతాయి అనుకుంటా. కొంచెం మాగినాయి కాయలు చూడండి, ఫ్రెష్ చేస్తుంటే బాగా మెత్తగా ఉంది.
ఇంకొకసారి వెళ్ళి కేక్ తినేసి వస్తా, ఓకేనా?
ఏందిరా
ఇంకొకసారి వెళ్ళి కేక్ తినేసి వస్తా.
వెళ్ళు, దానికి అడుగుతున్నావు ఏంది?
మొత్తానికి ఇంకెక్కడ వచ్చేసి మా తమ్ముడైతే ఊరు వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. సో ఇంకెళ్ళే ముందు వాడికైతే కేక్ కావాలంట, వాడి బర్త్డేది ఉంది కదా కొంచెం.
బాగుంది.
కేక్ ఎప్పుడు బాగానే ఉండిద్ది.
సరే.
ఇంకా ఆ ఎండకి నడుచుకుంటూ వెళ్తున్నాం బస్ స్టాండ్ వరకు. అసలు ఎండలు మామూలుగా లేవు ఫ్రెండ్స్, అసలు బయటికి రావాలంటేనే భయం వేస్తుంది, అలా ఉన్నాయి. ఇంకా అలా మేము వెళ్తూ ఉంటే రోడ్డు అంతా చాలా రష్గా ఉంది. ఏంటా అని చూస్తే ఆ రోజు వైసీపీ నామినేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట ఆత్మకూరులో. సో అందుకే రోడ్డు అంతా చాలా రష్గా ఉంది. మా హస్బెండ్కి ఏమో అర్జెంట్ వర్క్ ఉండి ఇంకా డ్యూటీకి వెళ్ళారు. ఇంకా నేను మా తమ్ముడిని బస్ స్టాండ్ వరకు డ్రాప్ చేద్దామని చెప్పేసి వచ్చాను. ఆ ఎండకి నడుచుకుంటూ వచ్చేసరికి మాకైతే దాహం వేసింది. ఇంతలో మాకైతే జ్యూస్ షాప్ కనిపించింది. ఇంకా మా తమ్ముడేమో బాదం పాలు, నేనైతే లెమన్ వాటర్ తీసుకున్నాం. ఇంకా చాలా చల్లగా తాగేసాం. ఇంకా మా తమ్ముడైతే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా వెళ్తూ వెళ్తూ నాకైతే నేను చిన్నపిల్ల అన్నట్టు నాకైతే డబ్బులు ఇచ్చేసి వెళ్తున్నాడు. ఇలా మీకు కూడా మీ ఫ్యామిలీలో ఎవరొకరు ఇచ్చే ఉంటారు కదా, అలా ఇచ్చుంటే కనుక కామెంట్లో తెలియచేయండి. ఇంకా వీడియో వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment my YouTube channel. Thank you friends, bye bye.